విషయం వచ్చేసి ఈరోజు పేపర్లో న్యూస్ చూశాను నేను. చాలా బాధాకరమైన న్యూస్ అది. ఒక ఆరు సంవత్సరాల బాబుని వాళ్ళ తల్లి గొడ్డలితో నరికి చంపేసింది. ఇంతకంటే దారుణం ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటుందా? అసలు ఇది దీని విషయంలో మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇలా ఈ మధ్య చాలా వార్తలు నేను చూస్తున్నాను. చిన్న పిల్లలను చంపేస్తున్నారు తల్లులు, తండ్రులు. కొన్ని విష- కొన్ని సంఘటనలలో తల్లులు చంపేస్తే కొన్ని సంఘటనలు తండ్రులు చంపేస్తున్నారు. ఇది దారుణమైన విషయం కదా. అసలు జరిగిన సంగతి ఏంటంటే, ఆవిడ ఇప్పుడు ఈరోజు ఆరు సంవత్సరాల బాలుని చంపినటువంటి తల్లి ఒక నాలుగైదు నెలల క్రితము వాళ్ళ హస్బెండ్ను కూడా చంపేసింది. హస్బెండ్ను చంపేస్తే ఆమెను జైల్లో వేశారు. రిమాండ్లో రెండు మూడు నెలలు ఉండి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆ అబ్బాయి ఇంటి పక్క వాళ్ళకి అందరికీ మా అమ్మ మా నాన్న చంపిందని చెప్తుండని తెలిసి ఆ అబ్బాయిని చంపేసింది. అంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఈ- ఈ దీంట్లో ఈ ఎపిసోడ్లో మీకు కనిపిస్తున్నది ఏంది? యాక్చువల్గా ఒక దుర్మార్గురాలైన తల్లి వాళ్ళ హస్బెండ్ను చంపింది, ప్లస్ కొడుకుని చంపింది. ఇదే మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ నేను అడిగే సమస్య ఏంటంటే, ఒకసారి ఆ ఆ పిల్లలు ఇద్దరు ఉన్నట్లున్నారు ఆమెకు. తండ్రిని చంపిన తర్వాత ఆ పిల్లల బాధ్యత ఎవరు తీసుకోవాలా? ఈ మధ్య ఈ సమాజంలో ఎవరైనా ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయా? అసలు ఎవరైనా తోబుట్టువులు పట్టించుకునే పరిస్థితి ఉందా ఈ సమాజంలో? అలాంటప్పుడు మళ్ళీ ఆ తల్లిని విడుదల చేసిన తర్వాత ఆ పిల్లల దగ్గరికే వెళ్తుంది కదా. ఆ పిల్లలకు రక్షణ ఎలా ఎలా ఉంటుందని మనం ఆ, భావించవచ్చు. ఇది చాలా కఠినమైన విషయం ఇది. ఎందుకంటే నిన్న మొన్న నేను ఒక వీడియో చూశాను. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పిల్లలను ఎక్కువగా కనండి, జనాభా తగ్గిపోతుంది, పిల్లలను కనండి అని చెప్తూ నేను సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్న పిల్లవానికి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అని చెప్తున్నాడు. పదిహేను వేలు అంటే నీకు నెలకు పన్నెండు వందల యాభై రూపాయలు. ఓకే, అది ఒక భద్రతనే. కానీ అది ఎంతవరకు భద్రత? ఇప్పుడు ఈ ఈ విషయంలో, ఇప్పుడు ఈ సమస్యలో మీరు ప్రభుత్వాలు ఏ ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు దీని మీద? ఇప్పుడు అసలు ఏమవుతుందంటే సమాజంలో తల్లిదండ్రులు విడిపోవడం అనేది ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. రోజు మనం ఈ వార్తలు వింటూనే ఉంటాం. తల్లిదండ్రులు విడిపోవడము, పిల్లలు పిల్లలను పిల్లల భద్రతను సరిగా పట్టించుకోవడం అనే విషయాలు మనం రోజు చూస్తున్నాము. ఇలాంటి విషయాలలో గవర్నమెంట్ పాత్ర ఏమీ లేదా? ఓట్లు లేవు కాబట్టి, వాళ్ళకు ఓటు హక్కు లేదు కాబట్టి అసలు వాళ్ళని పట్టించుకోమనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఉంటే, మరి ఈ పిల్లల గనమని చెప్పే బాధ్యత వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? పిల్లల గనమనే బాధ్యత తీసుకున్నప్పుడు ప్రతి పిల్లలు పుట్టిన ఇప్పుడు ఎప్పుడో పుట్టే పిల్లల గురించి మర్చిపోదాం. ఇప్పుడు పుట్టిన పిల్లలకు మన ద- ప్రభుత్వాలు ఎంత భద్రత కల్పిస్తున్నాయి అనేది మనం ఆలోచించదగ్గ విషయం కదా. అదే అలా కాకుండా ఈరోజు ఒక ప- బాబుని కానీ ఒక పాపను కానీ ఏదన్నా అనాథాశ్రమం తీసుకపోతే సవా లక్ష ప్రశ్నలు ఎదురవుతాయి. అలా కాకుండా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఒక శిశు మందిరాలను ఆ, ప్రతి ఆ, టౌన్లో కానీ, తాలూకా హెడ్ ఆఫీస్లో హెడ్ ఆఫీస్లో కానీ, జిల్లా హెడ్ ఆఫీస్లో ఒక పది ఇరవై శిశు మందిరాలను ఏర్పాటు చేసి వాటిని ఎవరైనా సరే తమ పిల్లలను పోషించలేమనుకునే వాళ్ళు తీసుకొచ్చి ఆ శిశు మందిరాల మందిరాలలో వదిలేస్తే గవర్నమెంట్ వాళ్ళ పోషణను తీసుకుంటే ఈ ఉచితాలు వీటన్నిటికంటే అది ఎంతో ఉచితంగా ఉంటుంది కదా, చాలా మంది పిల్లల భవిష్యత్తుకు నాందిగా ఉంటుంది కదా. వాళ్ళకు సరైన వసతులు కల్పించి విద్యావకాశాలు కల్పిస్తే వాళ్ళు కాబోయే మంచి పౌరులుగా దేశానికి అవసరమయ్యేటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతారు, తీ తీర్చుకోగలుగుతారు కదా తమను తాము. ఇది ఆ గవర్నమెంట్లు ఎందుకు ఆలోచించడం లేదు? నేను నా వి నా విన్నపం ఏంటంటే ఇద్దరు ముఖ్యమంత్రులకు, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారికి కానీ నేను చెప్పే, అంటే మీకు తెలుసో తెలియదో అని తెలియదని కాదు, కానీ ఈ కోణంలో మీకు ఎన్నో పనులు ఉంటాయి, రాష్ట్రంలో చాలా పనులు ఉంటాయి, అవన్నిటినీ కాదని దీన్ని పట్టించుకోవడం మీకు సమస్య కావచ్చు, కానీ ఇది భవిష్యత్తులో పెద్ద సమస్యగా కాబోతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు రావడం, విడిపోవడం అనేది సహజమైపోతున్న రోజులు ఇవి. ఇలాంటి కాలంలో పుట్టిన పిల్లలకు, ముందు పుట్టే పిల్లల గురించి మీరు ఆలోచిస్తున్నారు గవర్నమెంట్లు, కానీ పుట్టిన పిల్లలకు సరైన రక్షణ కల్పించగలిగితే మన దేశంలో ఇది ఎంతో గొప్ప విషయంగా మనము చెప్పుకోవచ్చు. ఇది చాలా పేరు ప్రఖ్యాతులు కూడా మీకు తెస్తుంది. మరి మీ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఈ ప్రభుత్వాలు ఈ విషయం గురించి ఆలోచించి వీటికి కొన్ని శిశు మందిరాలను ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో ఈ శిశు మరణాలను మనం, అంటే ఈ హత్యలను, పిల్లల హత్యలను మనము కొంత తగ్గించుకోవచ్చు అనేది నా అభిప్రాయం. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.